రాత్రి పన్నెండు గంటలుగా ప్రాంతాల్లో నా ఈ కరకట్ట వాసుల మీదకి వచ్చి నిర్దాక్షిణ్యంగా ఆఖరికి బండి తీసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా మనం చూసాం. ఇప్పుడు ధోరణి ఎందుకు? నిన్న మార్నింగ్ బోడే ప్రసాద్ గారు ఈ రోడ్లో వెళ్ళి సాయంకాలానికి ఈ పరిస్థితి వచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి ఎవరి వల్ల వచ్చింది. ఆల్రెడీ రెండు నెలల ముందు రెండు మూడు నెలల క్రితం మేము ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాం. మీరు ఎక్కడైనా స్థలాలు ఇస్తే వాళ్ళు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి వీళ్ళని ఈ మహిళా లోకాన్ని అందరినీ తీసుకుని వెళ్ళాము ఆ రోజున మేము. ఓకే, నైంటీ డేస్లో మీకు వస్తున్నాయి అని చెప్పి మళ్ళీ రాత్రికి రాత్రి జీ జేసీబీలు తీసుకొచ్చి, రాత్రి అంటే ఎవరు ఉండరు, నాలుగైదు ఇళ్ళు కొట్టేస్తే కొన్ని సమస్యలు తీరుతాయి ఇక్కడ అని చెప్పి రాత్రికి వస్తాం.
టెన్ టీవీ జరుగు. సరిపోయింది.
చాలా దారుణమైన విషయం. దీన్ని మా పార్టీ తరపు నుంచి కానీ మానవతా దృక్పథంతో మేము ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే గారు మీరు కూడా ఆలోచించండి. ఒక నైంటీ డేస్లో మీరు స్థలాలు ఇస్తారని చెప్పారు అధికారులు. అవి ఇచ్చేస్తే వాళ్ళు వెళ్తానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఈ తతంగం మీకు మాకు ఈ పనులు ఏమి ఉండవు. వాళ్ళు సిద్ధంగా ఉన్నారు వెళ్ళిపోతానంటే మీరు ఇవ్వకుండా ఇలా దౌర్జన్యంగా చేయటం పద్ధతి కాదు. దీని నుంచి ఆ సామాన్లు తీసుకునే అవకాశం కూడా ఇలా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపొద్దున మళ్ళీ రాత్రులు కానీ నైట్ కానీ ఎప్పుడు కూడా ఈ ముప్పై ఇళ్ళకి కూడా మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు మీ ప్రెస్ మీడియా ద్వారా చెప్తున్నాం.
అందరికీ నమస్కారం.
సార్ మీ చేతులు పట్టుకున్నారు ఎందుకు లోగోలు వాళ్ళకి ఇచ్చేయండి.
గడిచినటువంటి ఒక మూడు నాలుగు మాసాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి సుమారు ఒక ముప్పై ఎనిమిది మందికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖు నాడు ఇక్కడ ఉన్నటువంటి ఒక ముప్పై ఐదు ముప్పై ఎనిమిది మంది సభ్యులకి ఇది ఇరిగేషన్ కెనాలు మీరు ఆక్రమించుకున్నారు, తక్షణమే తొలగి ఎందుకు తొలగించకూడదు అని చెప్పేటువంటి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ నోటీసుని తీసుకున్నటువంటి వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళ తరపున మేము జిల్లా కలెక్టర్ గారికి అలాగే తహసీల్దార్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆరు తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఉన్నటువంటి ఇక్కడ బాధ్యులైనటువంటి బాధితులైనటువంటి ప్రతి ఒక్కరిని సంతకాలు తీసుకుని మేము వాళ్ళందరినీ తోడుకుని వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయ్యా, మా వేడుక ఏంటంటే, అయ్యా ఇక్కడ మేము నివాసం అనేక పర్యాల నుంచి సుమారు మూడు శతాబ్దాల నుంచి ముప్పై సంవత్సరాల పైచీలకు నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నాం. మేము పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులం కాబట్టి ఆనాడు ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటే వచ్చినటువంటి వివిధ ప్రభుత్వాలు అంటే ఈ గడిచిన ముప్పై సంవత్సరాల్లో కూడా Telugu Desam party, Congress party, Y S R Congress party, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, శాసనసభ్యులు కూడా మరి మంత్రివర్యులుగా వ్యవహరించినటువంటి పరిస్థితి. మరి అప్పుడు కూడా వీళ్ళకి మౌలిక వసతులు ఏర్పాటు చేసి వాళ్ళకి నివాసం కావాల్సినటువంటి అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఇవాళ అభివృద్ధి పేరుతో వాళ్ళకి అవసరమైంది కాబట్టి వాళ్ళు కొన్ని నోటీసులు ఇచ్చామని చెప్పి వారి యొక్క నోటీసులు తెలియజేయడం జరిగింది. మేము కూడా వారికి అనుకూలంగా, ఎందుకంటే ఆనాడు ఇరిగేషన్ కెనాల్ కాబట్టి వేసుకున్నారు. మరి ప్రజా ఉపయోగానికి ఒకవేళ కనుక ఈ మున్సిపాలిటీ కమిషనర్ గారు అవ్వచ్చు, లేకపోతే వివిధ హోదాల్లో ఉన్న నాయకులు కావచ్చు, వాళ్ళకి అవసరం అనుకుంటే మేము స్వచ్ఛందంగా మాకు ప్రత్యామ్నాయం రీహాబిటేషన్ కనుక మాకు చూపిస్తే మేము స్వచ్ఛందంగా మాకు నివాసాలు కల్పించి మాకు అర్బన్ ఏరియాలో మూడు సెంట్లు మీరు ఇస్తా అన్నది. అంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ కనుక మీరు కనుక నెరవేరిస్తే మేము స్వచ్ఛందంగా మేము తొలగి వైదొలుగుతామని చెప్పి మేము తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖు నాడు మేము స్వయంగా వెళ్ళి ఆయనకి రిప్రజెంటేషన్, ఇక్కడ ఉన్నటువంటి బాధితులు అందరూ తరపున కూడా మేము అందరం వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈనాటికి కూడా అప్లై చేసుకోమని చెప్తే వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి కూడా వాళ్ళకి మెసేజ్లు వచ్చినాయి, తొంభై రోజుల్లో మీ సమస్యను పరిష్కరిస్తాం, మీకు ఐడెంటిఫై చేసి మీకు స్థలాలు ఇచ్చేటువంటి ప్రక్రియ మొదలెడతామని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరి ఆ మబ్బులో వాళ్ళని కూర్చోబెట్టి ఈ మధ్య ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఒక కొత్త డ్రామా మొదలెట్టాడు. పొద్దున్నేమో బండి వేసుకుని తిరుగుతూ ఉంటాడు, ఎవరెవరు అక్రమంగా కడుతున్నారు, ఎవరెవరు అదనపు ఫ్లోర్ వేస్తున్నాడు, ఎవడెవడు ఏ తీస్తే ఏ ఏ డబ్బులు వస్తాయి అనేటువంటి ఒక ఆలోచనతో నిన్న పొద్దున కూడా ఈ రోడ్లో అతను ప్రయాణం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ నివాసాలు తొలగించాలంటే ఏం చేయాలనేది పకడ్బందీగా అతనికి ఉన్నటువంటి యంత్రాంగం మున్సిపల్ కమిషనర్ గారు అవ్వచ్చు, లేకపోతే పోలీస్ సిబ్బందిని రాత్రి పదిన్నర పావుదకు పదకొండింటికి తొలగిస్తానికి డోజర్లు తీసుకొచ్చి ఇక్కడ చూడండి మీరు ఏ రకంగా అయితే వీళ్ళ యొక్క కనీస సమాచారం లేకుండా వాళ్ళని తొలగించడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, నేను కా మీరు చూస్తే కనుక కానూరు కామయ్యతోపు నుంచి కానూరు వరకు వచ్చేది రోడ్ డెవలప్మెంట్ ప్లాన్లో అది అరవై అడుగులు విస్తరించి ఉంది మీరు ఇచ్చినటువంటి జీవో. మరి మీకు పెద్దాళ్ళు ఆ ప్రాంతం నుంచి ఇక్కడ వరకు సుమారు లక్షల మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. మీరు అభివృద్ధి అనే పేరు చేస్తున్నారు, మేము సంతోషం, మేము స్వాగతిస్తున్నాం, అభివృద్ధిని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ప్రజలకు అవసరం నిమిత్తం ఖచ్చితంగా వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలి కాబట్టి సౌకర్యాలు చేస్తున్నారు, మేము స్వాగతిస్తున్నాం. కానీ అరవై అడుగులు విస్తరించాల్సినటువంటి రోడ్డుని మీరు కాసులు ముడుపులు తీసుకుని అక్రమార్జన ధ్యేయంగా పెట్టుకుని పెద్ద పెద్ద భవనాల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఒక న్యాయంగా భావించి లేని నిరుపేదలైన వాళ్ళందరికీ కూడా ఒక చట్టం తీసుకొచ్చేటువంటి ఈ పరిస్థితిని మేము వ్యతిరేకిస్తున్నాం. అరవై అడుగులు ఉండాల్సిన రోడ్డుని ఎందుకని మీరు పర్మనెంట్గా డ్రైన్లు కడుతున్నారు? మేము ఆర్టీ ఆర్టీఏ యాక్ట్లో మేము పెట్టడం జరిగింది.
అనలేదండి, కాకపోతే మాకు న్యాయం చేయండి.
ఏం జరిగిందమ్మా రాత్రి?
మీరేం కోరుకుంటున్నారు ఇప్పుడు?
మాకు స్థలం చూపించండి. ఉన్న పళంగా ఇలా చేస్తే సామాన్లు పాడైపోయినాయి, అన్ని పాడైపోయినాయి. ఉన్న పళంగా ఎక్కడికి వెళ్తాం పిల్లల్ని తీసుకొని?
రాత్రి ఆ సామాను ఇంకేమేమి ఉన్నాయమ్మా?
అసలు రాత్రి మాట్లాడే స్కోప్ ఇవ్వలేదండి. అసలు మంచం ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి, సైకిళ్ళు ఉన్నాయండి,
ఏమున్నాయి లోపల?
ఇటు చూడమ్మా, ఇటు చూడు.
వంట సామాన్లు ఉన్నాయి.
ఏ టైంకి వచ్చారమ్మా వాళ్ళు?
పదిన్నరకు వచ్చారండి.
అంతకుముందు నోటీసులు ఎప్పుడు ఇచ్చారు మీకు?
నోటీసులు ఇచ్చి మూడు నెలలు అయిందండి. పడేస్తామని అయితే ఇవ్వలేదండి. కాకపోతే మీకు స్థలం చూపిస్తాం, అప్పుడు ఖాళీ చేయాలని ఇచ్చారు.
స్థలం చూపించి ఇల్లు కట్టిస్తా అన్నారు.
స్థలం చూపించి ఇల్లు కట్టించిస్తాం, ఖాళీ చేయాలి అన్నారు. స్థలం చూపించి ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇస్తాము, అప్పుడు ఖాళీ చేయాలన్నారు. మేము ఖాళీ చేస్తామనే చెప్పాం. నోటీసులు కూడా వెళ్ళి సంతకాలు పెట్టొచ్చాం.
మీకు ముందుగా ఇంటిమేషన్ ఇవ్వలేదు.
ముందుగా మాకు అసలు ఏ సమాచారం లేదు. వచ్చాక కూడా ఆపలేదండి. వచ్చిన తర్వాత కూడా అసలు ఏమి తీసుకొని ఇవ్వలేదు.
నిన్న పొద్దున నిన్న పొద్దున ఎమ్మెల్యే గారు వచ్చారండి.
అసలు పోలీసులు అందరూ వచ్చేసారు.
నిన్న పొద్దున వచ్చారు, ఇళ్ళల్లో చూశారు, అదంతా చెక్ చేశారు, చేసి సైలెంట్ గా వెళ్ళిపోయారు.
ముందెత్తున్నాను, ఇట్లా చేస్తున్నాను ఒక మాట కూడా చెప్పలేదు.
మేము అక్కడ నుంచి రాత్రి పదింటికి కూడా నేను బయటే ఉన్నా. బయట ఉన్నప్పుడు కూడా కనీసం ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా ఓ పది మంది వచ్చారు, ఇదంతా చూసుకున్నారు, వెళ్ళారు, వెళ్ళిపోయారు. మళ్ళీ తర్వాత రెండు పోలీస్ జీపులు కొక్లేన్ అవి తీసుకొచ్చి వచ్చేసారు. ఒకేసారి వచ్చేసి పడేసేసారు. కనీసం మాకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు.
రాత్రి అడ్డుపడ్డారు కదా, అక్కడ తాగిందా? కంటిన్యూ చేసాం.
లేదండి, ఆపలేదండి.
ఆగలేదు, మేము అడ్డుపడుతుంటే ఆగలా.
మేము అడ్డుపడిన ఆపలేదండి.
చక్రవర్తి గారు వచ్చి మాట్లాడుతుంటే అప్పుడు ఆపారు.
ఈ రెండు ఇల్లు పడేసాక అప్పుడు చక్రవర్తి గారు వచ్చాక ఆ ఇల్లు ఒకటి ఆపారు, లేకపోతే అది కూడా.
పోలీసులు మమ్మల్ని అందరూ లాక్కెళ్ళిపోతున్నారు.